I'm very happy మీతో పాటు ఈ సెలబ్రేషన్లో భాగస్వామ్యం చేసుకుంటున్నందుకు ఆ, చాలా ఆ, సంతోషంగా ఉంది. మీ పాజిటివ్ వైబ్స్ ఈ సెలబ్రేషన్ తర్వాత ఇంకా ఎక్కువ ఎవాల్వ్ కావాలి, ఇంకా బెటర్ వేలో మీ రీడైరెక్ట్ కావాలి మీ కం మన ప్రొఫెషనలిజంకి అని నేను కోరుకున్నాను. మనం చూస్తాము, ఒక ఆ, శ్లోకం ఉంది, ఎత్ర నార్యస్తు పూజంతే తత్ర తత్ర ఎవరు దేవత. What does it mean? పూజ చేయడమే కాదు, you have to పూజ చేయడం కాదు దీని meaning. It says that women should be honoured. Proper honour చేస్తే అక్కడ దేవత బ్లూమ్స్, దేవుళ్ళు అక్కడ ఉంటారన్నారు. కాబట్టి మీ అందరినీ ఆనర్ చేయడం ఆ, వల్ల ఆ, మాకే ప్రైడ్ అది. It's our honour to really honour you. It's our pride that you are part of this celebrations. ఇప్పుడు చూస్తుంటే, నేను వచ్చినప్పుడు చూసాను ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు అంటే nine hundred seventy people, women officers participate చేస్తున్నారు ఈ ఈవెంట్లో. You know మనకు ప్రజెంట్గా ఉన్నది దాంట్లో this is more than twenty percent, about twenty one percent women force ఉంది మన కమిషనరేట్లో. ఇంతమంది అంటే యాక్చువల్ స్ట్రెంత్లో ట్వంటీ వన్ పర్సెంట్ ఉన్నారు మీరు. ఆ, ఇంత ఇంపార్టెంట్ ఒక కంపోనెంట్, ఒక ఇంపార్టెంట్ ఎలిమెంట్ ఆఫ్ ఫోర్స్ మనం ఇగ్నోర్ చేయలేము. You are important, and if you ignore your professional commitments, if you ignore your or inertia అంటాం కదా, అట్లా ఉంటే same way common man will suffer. You need to spend more time on your professional ethics, professional commitments, professional obligations. అలా చేయడం వల్ల మీరు బెటర్ వేలో సర్వీస్ చేస్తారు, మీ ఆనర్ కూడా మీరు పెంచు పెంపొందించుకుంటారు. ఇప్పుడు why you are so important to me professional అంటే, when once come to office, the first person who wish me me A R నుంచి వచ్చినటువంటి మా guard. That I'm very happy to receive that salute. You so perfect. I observe how you people are doing it, how you are handling the weapon. అవన్నీ చాలా బాగా you perform the guard of honour, whatever it is. So last time మన డీజీ గారు వచ్చినప్పుడు కూడా మీతోనే గార్డ్ ఆఫ్ ఆనర్ ఇవ్వడం జరిగింది. అంటే మీరు, we are showing you to the world, we are showcasing that you can handle any issues. That's reason we put you on patrol mobiles, we put you on blue colts.
ఇంపార్టెంట్ డిఫికల్ట్ టాస్క్ చేసినటువంటి ఎస్ఓటీ లాంటివి కూడా మీ కంపోనెంట్ ఉమెన్ ఆఫీసర్స్ ఉన్నారు అందులో. సో ఇట్లా మిమ్మల్ని అందరికీ ఈక్వల్గా ఈక్వాలిటీ అనేది ఇందాక చెప్పారు కదా కాన్స్టిట్యూషన్లో ఎలా ఉందని చెప్పేసి. Actually why Ambedkar resign from the cabinet is only for your bill, Hindu bill కోసం ఉమెన్కి ఈక్వల్ రైట్స్ ఇవ్వాలనే దానికోసమే ఆయన రిజైన్ చేశారు. తర్వాత ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎందుకు స్టార్ట్ అయిందంటే only for right to work, that right equal work equal pay, that was the concept. మీ యొక్క సింపుల్ డే కాదు ఇది, దీనికి లాట్ ఆఫ్ మీనింగ్ ఉంది. ఈ దీంట్లో మీరు వర్క్ చేస్తే దానికి ఈక్వల్ పే ఇవ్వాలి, ఈక్వల్ ఆనర్ ఉండాలి అని మీరు స్ట్రగుల్ చేసినటువంటి డే ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే. తర్వాత how the constitution important. If you see the British constitution, when you see the position of women in the constitution or in the country, ఇప్పుడు British constitution mother of constitution అంటాం కదా, వాళ్ళకి రైట్ టు ఓట్ ఎప్పుడు వచ్చింది ఉమెన్కి? నైన్టీన్ ట్వంటీ ఎయిట్. అంటే వాళ్ళకి ఎప్పుడో ఒక మ్యాగ్నా కార్టా వచ్చి చాలా ఐదు ఆరు వందల సంవత్సరాల తర్వాత నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో ఓటు హక్కు వచ్చింది విమెన్కి. ఈవెన్ ఎంత లిబరల్ కంట్రీ అని చెప్పి అనుకునే యుఎస్ అంటే వాళ్ళు ఫామ్ అయిన విధానం కానీ ఆ దేశం ఎట్లా ఏర్పడింది చూస్తే అక్కడ కూడా నైన్టీన్ హండ్రెడ్లో రైట్ ఓట్ వచ్చింది అందరికీ, విమెన్ విమెన్కి. ఇండియాలో మాత్రం one pen stroke constitution adopt కావడం, యూనివర్సల్ అడల్ట్ ఫ్రాంచైజ్, ఈక్వల్గా ఈక్వాలిటీ అందరికీ ఇవ్వగలిగారు. వాళ్ళు ఎన్నో సంవత్సరాలు చేసిన పోరాటం మీకు ఒక్క కాన్స్టిట్యూషన్ ఇంప్లిమెంట్ అయిన రోజు నుంచి మీకు అంటే మీకంటే your equal partner in the entire country's growth కానీ, డిసిషన్ మేకింగ్లో కానీ, ఎనీ యాక్టివిటీలో కానీ. ఒక ఇంపార్టెంట్ ఫోటో నాకు ఎప్పుడూ నచ్చింది అంటే మీరు కూడా చూస్తే Indira Gandhi holding a meeting when she was prime minister, all others are standing. Just check it up. Indira Gandhi rare pictures చూడండి, all cabinet is standing, she is sitting and giving orders like that is the power of women. And in fact the most progressive కంట్రీలో కన్నా మనలాంటి కంట్రీలో విమెన్కి ఎక్కువ రెస్పెక్ట్ ఉంది, ఆనర్ ఉంది. If you see Pakistan, పాకిస్తాన్లో విమెన్ ప్రెసిడెంట్ అయినారు, బెనజీర్ భుట్టో మేబీ ప్రైమ్ మినిస్టర్ అక్కడ అయినారు. శ్రీలంకలో ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్ సిరిమావో బండారనాయక అయినారు. సో ఫిఫ్టీస్లో సిక్స్టీస్లో అయినారు, fifties I believe, first prime minister, women prime minister. బంగ్లాదేశ్లో అయినారు. ఇటువంటి ఏ కంట్రీలో అయినా అయినారు. But even now U S not electing women president. We are we are more honouring women. Maybe they talking, but actual రియాలిటీలో ఎంపవర్మెంట్ కానీ పొజిషనింగ్ కానీ మన కంట్రీలో ఎక్కువ ఉంది. అది మనం తెలుసుకోవాలి, అది మనము అవగాహన చేసుకోవాలి. అటువంటిది ఉన్నప్పుడు then you not be అరే నాకు ఆపర్చునిటీ రాలేదు, నేను నన్ను ఆ రకంగా గుర్తింపు రాలేదు అని అని మీరు అనుకోవడానికి అవకాశం ఉంటుంది. When you know all these facts, how the system was working for you, now working for you, అనేది మీరు తెలుసుకుంటే then you will be more dedicated, more confident to do a job. So I'm requesting that you are most important person, most important system authority in the system. You have to work and you have to contribute, you have to shine, you have to achieve a goals. You must be kind of వేరే వాళ్ళు మిమ్మల్ని చూసి చాలామంది ఇంతమంది మహిళలు ఉన్నారు కదా మన దేశంలో, మేబీ వన్ ఫార్టీ క్రోర్స్ అంటే అందులో maybe seventy sixty five seventy seventy crores మధ్య మేము ఉంటారు. అందులో ఎంతమంది పోలీస్ ఆఫీసర్ అయినారు? You are representing crores of people. You are you are ambassador of so many people, so many ప్రొఫెషన్స్లో ఉన్న డిఫరెంట్ డాక్టర్స్ అయినా కానీ ఎవరైనా సరే స్మాల్ పోర్షన్ ఉంటుంది టోటల్ పాపులేషన్. దాన్ని మీకు అదృష్టం వచ్చింది. So this luck, this fortune, this blessings I should go to the people. They they should be you know మీ ఉన్నటువంటి బెటర్ పర్ఫార్మెన్స్లో they should get honour. So ఇవన్నింటి మీరు చేసుకోవాలి. ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే డే ఒకరోజే కాదు. మీకు తెలుసా మెన్స్ డే ఉంది తెలుసా? ఇంటర్నేషనల్ మెన్స్ డే తెలుసా మీకు? అదే నైన్టీన్త్ నవంబర్. నైన్టీన్త్ నవంబర్ ఎవరు తెలుసా ఇంటిలో? Indira Gandhi birthday. So women birthday రోజే ఇంటర్నేషనల్, అది ఎలా అయిందో నాకు తెలియదు. International Women's Day it is nineteenth November. You can check in your cell phone later on any time if I'm telling right or wrong. Only ఉమెన్కే లేదు, మెన్ కూడా ఉంది birthday. So you are also equal. Nothing like ఒకరోజు మీరే గౌరవం అని లేదు. Every day you will respected. Same way విమెన్కి ఎలా ఉందో మెన్ కూడా ఒక రోజు International Men Men's Day. So you must feel that you are equal, you have right to contribute, you have right to perform, you have right to you know achieve better goals, you right to be an example. You do your jobs exemplary way. మీరు మీరు చేసింది వేరే వాళ్ళకు ఆదర్శప్రాయంగా ఉండాలి. ఆ, మీరు బాగా పని చేశారు, మీరు బాగా వర్క్ చేశారు, బాగా కాంట్రిబ్యూట్ చేశారు ప్రొఫెషనల్ అని చెప్పేసి మీకే సాటిస్ఫాక్షన్ కాకుండా వేరే వాళ్ళు కూడా మిమ్మల్ని చూసి ఎమ్యులేట్ చేసే విధంగా మీరు ఎదగాలి. అప్పుడు మీకు కాన్స్టిట్యూషన్ కానీ ప్రభుత్వం కానీ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కావాలంటే ఇంకా ఇరవై ఇరవై పర్సెంట్ ఉన్నారు మీరు మన కమిషనర్లో, ఇంకా దీనికి డబుల్ అవుతారు ఆల్మోస్ట్, మేబీ అన్న థర్టీ ఫోర్టీ పర్సెంట్ పెరుగుతారు. మరి అంత ఫోర్స్ మరి కమిటీగా లేకుండా అంటే you will suffer. Actually why we ask for women equality is that half of the population should not be ignored. Egalitarian సొసైటీలో మనం మాట్లాడుతున్నప్పుడు half of the population aspiration should not be ignored. Their aspiration should be honored, their aspirations, their commitment should be respected. వాళ్ళకు ఈక్వల్ రోల్, ఈక్వల్ షేర్ ఇవ్వాలి వాళ్ళు చేయగలిగిన ఉద్యోగంలో కానీ దేంట్లో కానీ. That is how we we honour them. Their their supplications కాదు, ఉమెన్ రెస్పెక్ట్ అండ్ సప్లికేట్ ఇట్లా ఇట్లా మనం ఇట్లా నమస్కారం చేయడం కాదు, దీనికి డిగ్నిటీ ఇవ్వాలి. వాళ్ళకి వాళ్ళకి ఇచ్చిన బాధ్యతలు వాళ్ళు చక్కగా నిర్వర్తించే విధంగా వాళ్ళకు అవకాశం ఇవ్వాలి. ఇచ్చిన బాధ్యతను డెడికేషన్తో చేయాలి. చేస్తారా మీరంతా? చేస్తారా?
లేకుంటే నేను ఇంకా ఎక్కువసేపు మాట్లాడితే మీకు భోజనం చల్లారిపోతుంది. మీరు చేస్తా అంటే నాకు కంప్లీట్. గట్టిగా రావాలి ఇంకా. Very good. మీ అందరికీ మన కమిషనరేట్ కాదు, అంత దేశంలో కూడా గొప్ప వాళ్ళు ఈ మీరు రాచకొండ పోలీస్ ఉమెన్ ఆఫీసర్స్ అని రావాలి. నాకు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం. అందుకు నేను లేట్గా వచ్చాను. మీరు మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, express yourself, lot of freedom to express yourself. So I gave that space, I gave that you know operation freedom to you so that you really meaningfully enjoy. Six six నాటికి వేరే కాలేజ్ స్టూడెంట్స్ ఒకటి ఉంది. Then we have a concept called what you call job mela for only women, maybe in days to come. అది చేద్దాం. ఈ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే పర్స్పెక్టివ్లో ఈ త్రీ ఫోర్ ప్రోగ్రామ్స్ మన రాచకొండ పోలీస్ కమిషనరేట్ నుంచి ఆర్కేసీతో కలిపి చేస్తున్నాం. Thank you for this opportunity.